రైతు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదని నిరూపించారు అంబయ్య. ప్రస్తుతం మనం ఎండపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ అంబయ్య గారు చాలా వినూత్నంగా పంటలు సాగు చేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇంతకుముందే మనం చెప్పుకున్నట్టు పామాయిల్ సాగులో అంతర పంటల కింద ఈయన సుగంధ ద్రవ్యాలకు సంబంధించిన పంటలు సాగు చేస్తూ ఉన్నారు. ఏ పంటలు సాగు చేస్తూ ఉన్నారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, అసలు ఈ పంట సాగు చేయడానికి ఆయనకి ఇంట్రెస్ట్ ఎలా కలిగింది, అదేవిధంగా ఎక్కడ సమాచారం ఎక్కడ సేకరించారు అనేది కూడా ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అంబయ్య గారు, ఏంటి మీరు ఈ ప్రాంతంలోనే చాలా గుర్తింపు పొందిన రైతుగా చెప్తా ఉన్నారు మీ గురించి.
నమస్కారం అండి. అవునండి.
ఎందుకంటే మీరు జాజికాయ, జాపత్రి ఇటువంటి పంటల్ని, అంటే ఇక్కడ సాధ్యం కాదు అనుకున్న పంటలను కూడా ఇక్కడ సాగు చేసి పంట దిగుబడి కూడా తీసుకొచ్చి చూపిస్తా ఉన్నారు.
అవునండి. అవునండి.
ఏంటి, ఎట్లా వచ్చింది సార్ మీకు ఈ ఆలోచన అసలు?
అంటే అండి, అంతర పంటలు ఏమి వేయొచ్చు, కొత్తగా ఏ రకాలు చేయొచ్చు అనే దృష్టికి వచ్చానండి ముందు. అంటే నేను వ్యవసాయం చేయడం పట్టిన దగ్గర నుంచి కూడా అలా ఆలోచన చేస్తూ ఉండేవాడినండి. ఇక్కడ అరటి చెట్లు కూడా పెద్దగెల్ల వచ్చేటట్టు కూడా చేసుకునేవాడిని. అలాగా ఇది దృష్టిలో పెట్టుకున్నానండి. దృష్టిలో పెట్టుకుని ఇది మొక్కలు కొన్ని మొక్కలు దగ్గరలో పూల మొక్కల నర్సరీలో తీసుకొచ్చాను. ఇది మంచి గ్రోత్గా బాగా అవుతున్నాయండి. నేను ఏమి చేయకుండానే ఒక తడి పెడితేనే బాగా గ్రోత్గా బాగా అవుతున్నాయి మొక్కలు. అందుచేతను ఇవి బాగా అవుతున్నాయని చెప్పేసి ఇది ఏంటి ఇలాగా మనకి సక్సెస్ అవుద్దని ఆలోచనతోటి మా బంధువులు కేరళ నుంచి వస్తుంటే వాళ్ళ దగ్గర వాళ్ళకి ఫోన్ చేసి తెప్పించేవాడిని. ఇంకొక 4 హైబ్రిడ్ మొక్కలు తెప్పించాను. అవి కూడా బాగానే వచ్చినాయి. ఈ దేశవాళీ పిక్క మొక్కలు వేసి 6 సంవత్సరాలు అయిందండి. అవి వేసి 4 సంవత్సరాలు దాటింది. అయితే ఏంటంటే ఈ పిక్క మొక్కలు కాపుకి వచ్చినాయండి, హైబ్రిడ్ మొక్కలు కాపుకి వచ్చినాయి, రెండు కాపు కాయడం వస్తుంది. అందుచేతనం ఏంటంటే అందరూ ఏమనుకుంటారంటే హైబ్రిడ్ అయితే త్వరగా వచ్చేస్తుంది కదా అని అనుకుంటారు. చెట్టు దేశవాళీ చెట్టు పెద్దది అయిన తర్వాత కాస్తుంది, హైబ్రిడ్ చిన్నప్పటి నుంచి కాస్తుంది. చిన్న మొక్క అయితే మొక్కనే కాయలు తక్కువ ఉంటాయండి చిన్న చెట్టు అయినప్పుడు. ఇది పెద్ద చెట్టు అయినప్పుడు కాయలు ఎక్కువ వస్తున్నాయండి. అంటే ఏదైనా వేసుకోవచ్చు మనం, అదే దేశవాళీ అయినా వేసుకోవచ్చు, హైబ్రిడ్ అయినా వేసుకోవచ్చు. అందుచేతను మనకి ఇది ఏంటంటే అండి, ఇప్పుడు ఒక మంచి ఖరీదైన పంట. మనకి ఇవి ముళ్ళు గట్రా ఏమి ఉండవండి, మంచి మొక్క, తర్వాత వచ్చి ఆరోగ్యకరమైన మొక్క. దీనివల్ల చీడపీడలు ఏమి ఉండవండి, మందులు అవి పెద్దగా కొట్టు పని ఏం లేదు, ఏమి ఉండవండి.
వినియోగం కూడా ఉండదండి.
ఇదే ఒక మెడిసినల్ ప్లాంట్గా ఉంటుంది, పనిచేస్తుంది. ఇది స్మెల్ అవి ఒక మందు కొట్టిన మొక్క. అందుచేతను మనం చేయాల్సింది ఏంటంటే అండి, ఇవి దెబ్బ ఎరువులు అవి వేసుకుని నేను ఆర్గానిక్గా చేస్తున్నానండి. ఈ దెబ్బ ఎరువులు అవి వేస్తున్నాను. దాన్ని బట్టి ఇవి మంచి గ్రోత్గా కాస్తున్నాయి అన్నమాట అండి.
అంటే ఒకటండి, ఇలాంటి సాగు చేయటం అంటే సుగంధ ద్రవ్యాలు సాగు చేయటం, ఇటువంటి మసాలాలకు సంబంధించినటువంటి పంటను మీరు వెయ్యాలన్న ఆలోచన మీకు వచ్చినప్పుడు దీంట్లో ఎటువంటి కష్ట నష్టాలు ఉంటాయి, రకరకాల ఇబ్బందులు ఉంటాయి.
అయితే ఆయ్.
అదేవిధంగా మెలకువలు కూడా చాలా తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎలా తెలుసుకున్నారు మీరు వీటన్నిటిని?
నేను పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక రైతుని అడిగాను. ఆయన కేరళ వెళ్ళాడండి.
హ్మ్.
ఆయన కూడా అదే టైంలో మొక్కలు తీసుకొచ్చేసాడు.
హ్మ్.
అక్కడ వాళ్ళు కూడా చెప్పారండి, వీటి వల్ల ఇబ్బంది ఏమి ఉండదు, చీడపీడలు అవి ఏమి ఉండవు, మనం ధైర్యంగా వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మెయిన్ మొదటగా మనకి మనుషుల పని తక్కువ అండి.
హ్మ్.
అది ఇప్పుడు మ్యాన్ పవర్ లేదు, మనకి పెద్ద మనుషుల పని లేదండి.
హ్మ్.
ఇవి ఏంటంటే కాయలు కాసినప్పుడు నుంచి అలా కోసుకుంటే పని అంతే అండి.
హ్మ్.
కొద్దిగా 2 రోజులు ఎండలో ఎండబెట్టుకుంటే సరిపోద్దండి.
హ్మ్.
ఇవి ఏంటంటే ఇవి ఇది చూడండి, ఇలా ఫ్లవర్ వచ్చి పైన ఇది వచ్చి జాపత్రి అండి.
హ్మ్.
పైన ఇలా ఇది జాపత్రి అండి.
హ్మ్. పైనున్న తొక్కంతా జాపత్రి. హ్మ్.
ఇలా ఒలిసి తీసేసుకుని 2 రోజులు ఆరబెట్టుకున్న తర్వాత షాప్కి వేసేసుకోవచ్చండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇందులో జాజికాయ ఉంటుందండి, బిర్యానీలో వాడతాం కదండి.
అవునండి.
ఇది కూడా జాజికాయ, లోపల పిక్క ఉంటుందండి. అయితే ఇవి 100 పిక్కలు అయితే కిలో వస్తాయండి.
అవును. హ్మ్.
ఇవి 1000 కాయలు అయితే ఒక కిలో ఫ్లేవర్ వస్తుంది.
కేజీ. హ్మ్.
అప్పుడు ఇది వచ్చి మనకి 2500 నుంచి ఉందండి కేజీ వచ్చి.
హ్మ్. కేజీ. ఓకే.
ఇది కేజీ ఒక 800-1000 రూపాయల మధ్యలో ఉంటుందండి.
హ్మ్.
మనకి ఏంటంటే ఖరీదైన పంట అండి. రెండు మనం
ఇది కిల్లీల్లో కూడా వాడతారనుకుంట కదండీ జాజి?
జాజికాయ వేస్తారు, కిల్లీలు వేస్తారు, మామూలుగా బిర్యానీలో వాడతారు, కర్రీస్లో అవి వేసుకుంటుంటారండి.
ఓకే. ఏదైనా ఫ్లేవర్ బావుంటది ఇవి.
ఫ్లేవర్ కూడా బాగుంటుందండి అదండి.
హ్మ్.
తర్వాత వచ్చి మనకి వీటికి పెద్ద పురుగులు అవి ఏం పట్టవండి.
హ్మ్.
అప్పుడు మనకి బలానికి మాత్రం ఇది బెరువులు, పంచగవ్య, జీవామృతం అవి వేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. అది కూడా ఆర్గానిక్ వాడతారు మీరు.
ఆర్గానిక్ అండి. అవునండి.
అంటే పెస్టిసైడ్స్ ఇట్లాంటివి ఏమి, యూరియా గాని.
లేదండి, అలాంటివి ఏమి లేదండి, అలాంటివి ఏమి లేవండి.
హ్మ్.
అయితే వీటికి కూడా అండి ఒక 10-15 మొక్కలకు ఒక మగ మొక్క ఉండాలన్నమాట అండి.
ఓకే. ఆ!
పాలినేషన్ కోసం ఒక మగ మొక్క ఉండాలండి.
అవునండి. ఇదే అండి అది.
ఇది మగ మొక్క అండి.
హ్మ్.
ఫ్లవరింగ్ వస్తూ ఉంటుంది, పాలినేషన్ కీటకాల ద్వారా జరుగుద్దండి. ఫ్లవరింగ్ ఇది మగ మొక్కదే రాలిపోతుంటుందండి. ఇంకా మన కాయలు ఏర్పడవు.
హ్మ్.
ఈ ఫిమేల్ ప్లాంటే మనకి ఆడమొక్క కాయలు ఏర్పడతాయండి.
నిలబడతదనమాట.
అదండి.
ఎన్ని మొక్కలు తీసుకొచ్చారు అంబయ్య గారు మీరు మొత్తం?
అప్పుడు మొత్తం మీద ఏంటంటే అండి, నేను దేశవాళీ మొక్కలు ముందుగా వేసానండి.
హ్మ్.
తర్వాత నేను మళ్ళీ హైబ్రిడ్ మొక్కలు తెప్పించేటప్పుడు టైం పట్టింది.
ఓకే.
అవి 4 సంవత్సరాలకే కాపు వచ్చినాయండి, ఇవి 6 సంవత్సరాలకే కాపు వచ్చినాయి నాకు.
హ్మ్.
ఇప్పుడు అలా కాస్తున్నానండి, అలా కాస్తున్నాయి. మనకి హైబ్రిడ్ కూడా వేసుకోవచ్చు, ఇదన్నా వేసుకోవచ్చు. అంటే చెట్లు పెద్ద చెట్టు అయితే కాయలు ఎక్కువ వస్తాయండి మనకి, ఆ డిఫరెన్స్ ఉంది.
హ్మ్. దేశవాళీ మొక్క అయితే.
మొట్టమొదటిగా మనకి దీనికి బిలో 30 డిగ్రీస్ లోపులోనే బాగుంటాయండి మొక్కలు.
హ్మ్.
అంచేతనే మనం తోట పంటలో వేయాలి, నీడ ఇవ్వాలి, చల్లదనం సృష్టించాలి.
ఆహా! నీడ నీడ అవునండి.
అదండి, అలా చల్లదనం సృష్టించాను కాబట్టి కాస్తున్నాయి.
అవును. మీరు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే శీతల ప్రదేశాల్లో 30 డిగ్రీల కన్నా ఉష్ణోగ్రత పెరగకూడదు.
అవి కేరళ వంటి ప్రాంతాల్లో పండుతాయి.
కానీ సమ్మర్ వచ్చేసరికి మన ప్రాంతంలో ఒక్కోసారి 40, 45 డిగ్రీలకు కూడా టెంపరేచర్ వెళ్ళిపోతూ ఉంటది. అప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారండి?
అంచేతనండి మనం నీడనేసాం తోట పంటలో కొబ్బరి తోట కానీ పామాయిల్ తోట కానీ నీడన వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు పైన చల్లదనం వస్తుంది, కింద తడి పెట్టుకుంటామండి, ఆ చల్లదనం సరిపోతుంది.
హ్మ్. హ్మ్. అది మెయింటైన్ చేస్తారా? 30 డిగ్రీస్ అనేది పెరగకుండా మెయింటైన్ చేస్తా ఉంటారనమాట.
మెయింటైన్ చేస్తాం, 30 డిగ్రీస్ మెయింటైన్ చేస్తామండి. అలా
ఓకే. అంటే ఇంకా ఈ
అంటే అది ఇబ్బంది ఏం కదండి, రైతులన్నా చేసుకోవచ్చు, పర్వాలేదు, సులువే అది కూడా.
హ్మ్.
ఇప్పుడు చాలామంది నా దగ్గరికి వచ్చి చూసిన వాళ్ళు అందరూ కూడా అలాగా ఆ విధంగా చేసుకుంటున్నారండి.
హ్మ్.
వేసుకుని మొక్కలు ఎకరానికి వాళ్ళు ఒక 50-60 మొక్కలు వేసేసుకున్నారు, వేసుకుని కరెక్ట్గా చేసుకుంటున్నారండి.
హ్మ్. కోనసీమ ప్రాంతంలో కూడా మనకి కొబ్బరి తోటలు చాలా ఎక్కువ ఉన్నాయండి.
బాగుంటుందండి.
ఆ ప్రాంతంలో ఈ మొక్క అనువుగా ఉంటుందంటారా?
అవునండి, అనువుగా ఉంటుంది, నీడ వేసుకోవచ్చు.
అనువుగా ఉంటుంది. ఎవరన్నా వచ్చారా సార్ మీ దగ్గరికి ఇటువైపు ఈ ప్రాంతంలో మీరు ఇక్కడ పండిస్తున్నారని తెలుసుకుని?
వచ్చారండి, నా దగ్గర తెలుసుకుని వచ్చారండి. ఏలూరు నుంచి గట్రా వచ్చారండి, అటు అమలాపురం, అంబాజీపేట నుంచి కూడా వచ్చారు.
హ్మ్. హ్మ్.
తర్వాత అండి మనకి గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ అనండి ఇబ్రహీంపట్నం ఉంది, వాళ్ళు కూడా వచ్చి చూసారండి.
హ్మ్.
బాగున్నాయి, బాగా కాస్తున్నాయి అని వాళ్ళ ఏరియా కూడా వాళ్ళు సజెస్ట్ చేశారటండి.
హ్మ్. హ్మ్.
అలాగే అన్ని ప్రాంతాలు, తెలంగాణ ప్రాంతం నుంచి కూడా ఎక్కువ మంది వచ్చారండి.
హ్మ్.
వచ్చి చూసి వెళ్తున్నారు. వాళ్ళు కూడా కేరళ నుంచి తెప్పించుకుని వేసుకుంటున్నారండి.
ఓకే. అంటే ఇంకొకటి అంబయ్య గారు, ఇప్పుడు ఎకరానికి ఎన్ని మొక్కలు విస్తీర్ణం, ఎకరం విస్తీర్ణంలో ఎన్ని మొక్కలు మనం పెట్టొచ్చు?
హాయ్.
అయితే దేశవాళీ ఎన్ని పెట్టాలి, హైబ్రిడ్ అయితే ఎన్ని పెట్టాలి? వివరంగా కొంచెం చెప్పండి.
అంటే అంటే ఏదైనప్పటికీనండి మనకి తోట పంటల్లో మిగతా పంటకు కూడా మనకి కొబ్బరిలో వేసామనుకోండి, కొబ్బరికి కూడా గ్రోత్ సరిపోవాలి కాబట్టి, వీటికి గ్రోత్ సరిపోవాలి కాబట్టి ఒక 50-60 మొక్కల వరకు వేసుకోవచ్చండి.
హ్మ్. హ్మ్.
అదండి. అప్పుడు మనకి ఏవి అవైనా ఇవైనా ఒక 50-60 మొక్కలు అంతే అండి, ఏవైనా.
హ్మ్. అవి ఒక 50, ఇవి ఒక 50.
అలా కాదండి, ఒక 50 వేసుకోవాలండి.
హ్మ్. ఓకే.
ఒక 50 ఎక్కడన్నా చెట్టు గ్యాప్ ఎక్కువ ఉన్న చోట ఒక 2 మొక్కలు ఎక్స్ట్రా పండుతాయి, అది పెద్ద ప్రాబ్లం కాదనుకోండి, ఎక్స్ట్రా వేసుకోవచ్చు.
ఆహా! హ్మ్. హ్మ్.
అంటే మొత్తం 2 పంటలకి గ్రోత్ సరిపోవడం కోసం మనం ఈ 50 వేస్తామండి.
హ్మ్.
అలా మనం.
ఓవరాల్‌గా మీ ప్రాంతంలో మీరు వినూత్నంగా ఇక్కడికి తీసుకొచ్చారు.
అవునండి,
మీ ప్రాంత రైతులు ఏమంటున్నారు ఇక్కడ?
మంచిదండి. వాళ్ళు అంటే వాళ్ళు మా గవర్నమెంట్ సబ్సిడీ అన్న వస్తామని చూస్తున్నారు, వాళ్ళే వేస్తామని అంటున్నారు.
హ్మ్.
అంటే అక్కడ మొక్క ఖరీదు వచ్చి 450 వరకు అయిపోతుందండి. అక్కడి నుంచి ట్రావెల్ అవన్నీ తెచ్చుకోవడం కాస్ట్ ఎక్కువైపోతుందని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఎంతమంది రైతులను, అంటే మీరు ఇక్కడ నుంచి సీడ్ కూడా డెవలప్ చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? దీన్ని మొక్కని ఇక్కడ నుంచి మీరు అప్పటి వరకు అంటే కేరళ నుండో లేకపోతే నర్సరీ నుంచో తెచ్చుకోవాల్సిన పరిస్థితి.
అంటే తీసుకొచ్చామండి. అవునండి.
ఇప్పుడు ఆల్రెడీ మీరు ఒక 7 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ సాగులో ఉన్నారు కాబట్టి ఇక్కడ మీరు ఈ సీడ్ని డెవలప్ చేసి మొక్కల్ని డెవలప్ చేసే ఆలోచన ఏమైనా ఉందా?
అవునండి, చేద్దామని అనుకుంటున్నానండి.
హ్మ్.
అయితే ఈ 10 సంవత్సరాల తర్వాత నుంచి తీయాలటండి.
హ్మ్.
ఈ కాయలు ఇప్పుడు కాస్తున్నాయండి.
అవునండి.
చెట్టుకి సుమారుగా ఒక 7 సంవత్సరాలు అయింది.
హ్మ్.
అప్పుడు మనం ఈ పిక్కలో 10 సంవత్సరాల తర్వాత అయితే కొంచెం సైజు బాగా వస్తాయండి.
హ్మ్.
తర్వాత మంచి గ్రోత్గా అవుతుంది చెట్టు కూడా. అప్పుడు ఆ తర్వాత నుంచి వేయాలటమాట.
హ్మ్.
ఆ పిక్కలు తీసుకుని డెవలప్ చేసుకోవాలన్నమాట.
అంటే ఈ జాజికాయ అన్నదాన్నే మీరు విత్తనంగా తీసుకుని దాన్ని చేయాలి, పాలినేషన్ చేయాలి.
తీసుకుని అదండి పాలినేషన్ అంటే 10 సంవత్సరాల తర్వాత అండి
10 ఏళ్ళ వరకు కూడా ఇవి విత్తనానికి పనిచేయవు అన్నమాట.
పనిచేయండి. అదండి.
ఓకే. ఇంకా ఎలా ఉంది సార్ మార్కెటింగ్ ఎట్లా చేస్తున్నారు మీరు? ప్రస్తుతం ఉన్న దిగుబడి ఎలా పంపిస్తున్నారు?
మార్కెటింగ్ ఇది పంట వాళ్ళు మార్కెటింగ్కి వచ్చండి కిరాణా షాపులకే ఇస్తున్నాను.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, దూరం నుంచి తెచ్చుకోలేక మరి మీ దగ్గరే తీసుకుంటాం ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కిరాణా షాపులు తీసుకుంటున్నారు.
హ్మ్.
అది మరి రైతుకి ఈజీయే కదండి. ఈ పెద్ద బరువు ఏం కాదు, ట్రక్కులు పెట్టుకోవాలన్నా ఇదేం కాదు, సింపుల్గా బండి మీద తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేయచ్చు.
హ్మ్. అవును. సింపుల్‌గా మీరు బండి మీదైనా తీసుకెళ్ళిపోవచ్చు. హ్మ్. హ్మ్.
ఖరీదైన పంట అదండి, లాభదాయకమైన పంట
ఓకే. అంటే ఎకరానికి ఎంత లాభం తీయొచ్చంటారు? ఒకవేళ మీరు ఎక్కువ విస్తీర్ణంలో చేస్తే ఎకరానికి ఎంత తీయొచ్చంటారు?
అదే అండి. ఇప్పుడు అవునండి, అంటే అదే అండి, ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే 10 సంవత్సరాల తర్వాతే చూడాలి అని చెప్పేసి అన్నారు.
హ్మ్. అది ఇప్పటి వరకు మీరేమి దీని మీద ఆశించిన స్థాయిలో లాభం వచ్చిందంటారా?
అంటే
రాలేదంటారా?
అంటే మనం పెట్టిన దానికి పర్వాలేదండి వచ్చింది.
హ్మ్.
అది కూడా వాళ్ళు చెప్పడం 10 సంవత్సరాల తర్వాతే కాలిక్యులేషన్ చేయాలి అని చెప్పేసి అదండి.
హ్మ్. ఓకే. అయితే రైతులు ఎప్పుడు కూడా వినూత్నంగా ఆలోచిస్తే లాభాలు అనేవి వాటంతట అవే వస్తాయని అంబయ్య గారు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే పామాయిల్ తోటలో సాంప్రదాయ సిద్ధంగా చూసుకుంటే గతంలో కంద, కోకో ఇటువంటి పంటల్ని పసుపు కూడా సాగు చేసిన పరిస్థితి అయితే ఉండేది. కానీ అంబయ్య గారు చాలా వినూత్నంగా ఆలోచించి ఇక్కడ నట్మెగ్ అంటే ఇంగ్లీష్లో దీన్ని నట్మెగ్ అంటారు, అయితే తెలుగులో జాజికాయ జాపత్రి మొక్కల్ని అయితే ఇక్కడ పెంచుతూ ఉన్నారు. 7 సంవత్సరాల క్రితం ఆయన ఇక్కడ ఈ మొక్కల్ని పెంచడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా 3-4 ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ దిగుబడి వస్తూ ఉంది. దిగుబడి కూడా ప్రస్తుతం ఈయనకి వేసినటువంటి ఈ మొక్కలన్నింటిలో 6 నుంచి 8 మొక్కల వరకు దిగుబడిని ఇస్తూ ఉన్నాయి. ఈ మొక్కలన్నింటిలో వచ్చినటువంటి దిగుబడి ఫలసాయాన్ని మాత్రం స్థానికంగా ఉన్నటువంటి మార్కెట్లకు ఆయన సప్లై చేస్తూ ఉన్నారు. అయితే ఆయనకు ఉన్నటువంటి ఆలోచన ప్రకారం చూసుకుంటే ఎక్కువ విస్తీర్ణంలో కనుక పంట చేతికి వస్తే లక్షల్లో సంపాదించవచ్చు. దీనికి సంబంధించి రైతుకు ఎటువంటి చీడపీడల బాధ కూడా ఉండదు. దీనికి సంబంధించి ఎటువంటి ఎరువులు కూడా వినియోగించాల్సిన అవసరం లేదని కూడా అంబయ్య గారు చెప్తా ఉన్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇటువంటి వీడియోల కోసం iDreamని సబ్స్క్రైబ్ చేయండి.